కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీకు శత్రువుల నుండి కొంత ఇబ్బందికరమైనటువంటి మాటలు వినవలసి వస్తుంది. మీరు ఓపికగా ఉండండి, తొందరపడకూడదు. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంది. నూతన పెట్టుబడులు పెట్టేటందుకు ఈరోజు కొంత అవకాశం కూడా మీకు కలుగుతూ ఉంటుంది. విద్యార్థులు ఈరోజు శ్రద్ధ, భక్తి ఎక్కువ కలిగి ఉంటారు. నూతన ఆలయాలు కానీ దేవాలయాలు కానీ సందర్శించే అవకాశం ఉన్నది. కర్కాటక రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఆర్థికంగా కొంత ఇబ్బందిని ఎదుర్కొంటారు. రుణబాధలు, ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. నూతన రుణం చేయవలసి వస్తుంది. తొందరపడకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్కు సంబంధించిన వ్యవహారాలు ముందుకు వస్తాయి. కోర్టు తగాదాలు కొంతవరకు మీకు అనుకూలంగా ఉంటాయి. సింహరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే ఉన్నది. మధ్యమ స్థాయి ఫలితాలు వస్తాయి. మీకు రావలసినటువంటి ధనం కొంత మేరకు వస్తుంది. మీ ప్రయత్నాల్లోపట కొంత ఆలస్యంగా పనులైతాయి. తొందరపడవద్దు. మీకు ధనపరంగా ఈరోజు ఖర్చు పెరిగే అవకాశం ఉన్నది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగస్తులు ఈరోజు శుభవార్తను వింటారు.
నిరుద్యోగులకు కూడా ఈరోజు కొంత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు మీ ఇష్టదేవుణ్ణి కానీ లేదా నవగ్రహాలకు ప్రదక్షిణం చేసి తొమ్మిది మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంది.